హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mukunda vlogs. ఈరోజైతే నేను భోగి పండుగ గురించి చెప్పబోతున్నానండి. మన భారతదేశంలో అనేక పండుగలు అయితే ఉంటాయి, కానీ ఈ భోగి పండుగ చాలా స్పెషల్ అనమాట. అసలు మన భారతదేశంలో ప్రతి పండుగ వెనుక ఒక అర్థమైతే ఉందండి. కానీ భోగి పండుగ అంటే ఎందుకు జరుపుకుంటాము, భోగి మంట ఎందుకు వేస్తాము, పాత వస్తువులను ఎందుకు తగలబెడతాము, భోగి పండుగ మన జీవితానికి ఏం నేర్పిస్తుంది అనేది ఈ ప్రశ్నలకి ఆన్సర్ అయితే ఈ వీడియో అనమాట. చివరి దాకా తప్పక చూడండి. అసలు భోగి అంటే ఏంటి? భోగి అనేది సంక్రాంతి పండుగకు ముందు వచ్చే రోజు అనమాట. అంటే ముందు రోజు జరుపుకునే పర్వదినం అనమాట. ఇది ముఖ్యంగా రైతుల పండుగ. కొత్త పంటలు ఇంటికి వచ్చి ఆనందంగా జరుపుకునే తొలి రోజు ఈ రోజు అనమాట. భోగి మార్పు శుద్ధి చేసేసి కొత్త ఆరంభంగా నిలబడుతుందన్నమాట ప్రతి ఒక్కరికి. భోగి మంట ప్రాముఖ్యత ఏంటి అంటే, భోగి రోజు తెల్లవారుజామున భోగి మంట వేస్తారు. ఇంట్లో పాడైన వస్తువులు, పాత చెక్కలు, పనికిరాని సామాన్లు ఇలా అంతా ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా తీసేసి మంటలో కాల్చివేస్తారనమాట. దీని అర్థం ఏంటంటే పాత అలవాట్లను విడిచిపెట్టడం, చెడు అలవాట్లను తగలపెట్టడం, కొత్త జీవితం మొదలు పెట్టడం. అలానే ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఇంట్లో ఉండడం, మన మనసు కూడా శుభ్రంగా ఉండాలి అనే సందేశం ఈ భోగి మంట పరమార్థం అనమాట. ఇక సూర్య భగవాన్ని ఎందుకు ఆరాధిస్తారు అంటే, భోగి పండుగ సూర్యుడికే అంకితం. నిజం చెప్పాలంటే ప్రతి పంట పండాలన్నా పండకపోవాలి అన్నా కూడా సూర్యుడే ప్రధాన కారణం. అందుకే రైతులు సూర్యునికి కృతజ్ఞతలు తెలుపుతూ భోగి రోజు ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేస్తారు. ప్రతి ఒక్కరూ సూర్య నమస్కారాలు చేయడం చాలా మంచిదండి. అందులో ఈ భోగి రోజు మాత్రం ఖచ్చితంగా సూర్య నమస్కారాలు చేయడం మన జీవితానికి కొత్త మార్పు ఇస్తుందన్నమాట, శుభప్రదం కూడా. ఇక అలానే భోగిపళ్ళ సాంప్రదాయం ఇంకొకటి ఉందండి. పిల్లలపై భోగిపళ్ళు ఎందుకు వేస్తారు? అలా వేయడం మన సాంప్రదాయం అనమాట. కొందరి అయితే అది ఒక పెద్ద ఫంక్షన్ లాగా కూడా చేస్తారనమాట. ఎందుకంటే పిల్లల్లో ఉన్న నెగిటివ్ అంతా తొలగి మంచిగా వాళ్ళు జీవించాలి అని. అలానే ఎవరికి తోచినట్టుగా ఎవరి సాంప్రదాయం ప్రకారంగా వాళ్ళైతే రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, పువ్వులు, 1 రూపీ కాయిన్స్, అక్షంతలు ఇలా అన్నీ కలిపి ఆశీర్వదిస్తారనమాట. వాళ్ళని వాళ్ళ తలపైన వేస్తూ వాళ్ళకుండే దిష్టి అంతా పోవాలని ఆశీర్వదిస్తారు పెద్దవాళ్ళు. ఇక మనకు అందరికీ తెలిసిందే, సంక్రాంతి అంటే పండుగనే ముగ్గుల పండుగ అనమాట. భోగి రోజైతే ఇల్లంతా శుభ్రం చేసి ఎలా అయితే భోగి మంటలు వేసేసుకుంటారో అలానే పెద్ద పెద్ద ముగ్గులు అయితే ఇంటి ముందర వేస్తారనమాట. గుమ్మడికాయలు కడతారు, పూల అలంకరణ చేస్తారు. ఇలా చేయడం వల్ల సానుకూల శక్తి అయితే వస్తుందండి. ఇది మన ఆచారం కూడా.
ఇక భక్తి కోణంలో చూస్తే శ్రీ మహావిష్ణువు పూజ అయితే భోగి రోజు చేస్తారు, సూర్య నమస్కారాలు చేస్తారు, లక్ష్మీదేవికి కూడా పూజలు చేస్తారనమాట. ఇలా చేయడం వల్ల దైవ ఆశీస్సులతో కొత్త సంవత్సరం శుభంగా ప్రారంభం కావాలని ప్రార్థిస్తారు. ఇక భోగి మనకు నేర్పించే పెద్ద పాఠం ఏంటి అంటే పాత దుఃఖాలన్నీ వదిలేయాలి, కొత్త ఆశలతో ముందుకు సాగాలి, ప్రకృతిని గౌరవించాలి, కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి, కుటుంబంలో కలిసిమెలిసి ఉండాలి, ఆనందంగా ఉండాలి. భోగి పండుగ మన జీవితాన్ని శుద్ధి చేసే పవిత్ర పండుగ అండి. నిజంగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మీ కుటుంబ సభ్యులకి షేర్ చేయండి, తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి. ఇంకా ఇలాంటి భక్తి సాంప్రదాయమైన కథలు కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Mukunda vlogs. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.